హలో పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బిర్యానీ చేద్దామని చెప్పేసి ఎప్పటినుంచో అనుకుంటున్నాను. అంటే ఎప్పుడు నార్మల్ బిర్యానీ చేస్తాం కదా, దమ్ బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. సో చెయ్యాలి అని చెప్పేసి ఈరోజైతే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఫస్ట్‌గా అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏంటి ఆ కలర్‌లో ఉందని మాత్రం అనుకోకండి. అంటే ఆల్రెడీ చికెన్ పీసెస్ ఫ్రై చేశాను. ఆ ఆయిల్ మిగిలితే ఇందులోకి వేసి ఫ్రై చేస్తున్నాను ఆనియన్స్‌ని. బాగా గోల్డెన్ కలర్‌లోకి ఆనియన్స్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్‌లోకి సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ని నీట్‌గా క్లీన్ చేసుకొని దాంట్లోకి సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, చికెన్ మసాలా అయితే వేసుకున్నాను.
కనపడుతుంది కానీ చెక్కిస్తే కింద తీసే.
నా దగ్గర కొత్తిమీర లేదు, సో పుదీనాతో అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ అందులోకి జింజర్ పేస్ట్, కర్డ్ అయితే వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని దాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని హాఫ్ అన్ అవర్ అలాగా మ్యాగ్నేట్ చేశాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి దమ్ పెట్టుకోవడానికి కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోకి మసాలాస్ అన్నీ, బిర్యానీ మసాలాస్ అన్నీ వేసి పుదీనా అయితే వేసుకున్నా టేస్ట్ కోసం. నెక్స్ట్ అందులోకి ఆయిల్ వేసాను. అంటే కొంచెం రైస్ అంటుకోకుండా ఉంటుందని చెప్పేసి అందులోనే కొంచెం జింజర్ పేస్ట్ వేసుకొని కొంచెం బాగా మరిగేంత వరకు మరగబెట్టి తా దాంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలి. అవి ఒక నైంటీ పర్సెంట్ అలా కుక్ అయ్యేంత వరకు మనం చూసుకుంటూ ఉండాలి. తర్వాత అది కుక్ అయిన తర్వాత నేనైతే ఆనియన్స్ ఇందాక ఫ్రై చేసుకున్న ప్యాన్ మళ్ళీ ఆన్ చేసుకొని దాంట్లోకి కొంచెం చికెన్ అయితే వేసాను. అది కొంచెం బాగా వాటర్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం చికెన్ అయితే నేను సైడ్కి తీసేసుకున్నాను, అంటే కర్రీ కోసం. నెక్స్ట్ ఇదైతే నైంటీ పర్సెంట్ కుక్ అయిందో లేదో నేను చూసుకుంటున్నా. కుక్ అయ్యేంత వరకు కుక్ చేద్దామని చెప్పేసి. నెక్స్ట్ ఇదైతే వాటర్ పోయింది. నేను కొంచెం చికెన్ అయితే సైడ్కి తీసేసా. దాంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి దాంట్లోకి రైస్ వేస్తున్నాను అనమాట. చాలామంది నాన్ స్టిక్ ప్యాన్ మీద ప్యాన్ అయితే పెడుతున్నారు. అది కొంచెం పలుచగా ఉంటుందనేమో, నాదైతే కొంచెం థిక్గానే ఉంది కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదు. మా అడుగు పట్టే ఛాన్స్ లేదని నేను అనుకోని వేసేస్తున్నాను. నెక్స్ట్ ఒక లేయర్ అయితే వేస్తున్నాను రైస్ అంతానా. ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైన కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ చేసుకున్నాను. నా దగ్గర ఇందాకే చెప్పాను కదా పుదీనా కొత్తిమీర లేదని చెప్పేసి. సో ఒక త్రీ లేయర్స్ వరకు వచ్చినట్టు ఉన్నాయి. ఇలాగా మొత్తం త్రీ లేయర్స్ వేసాను. ఎలా వస్తుందో ఏంటో చూడాలి.
ప్రాసెస్ అయితే. ఫస్ట్ ఒక లేయర్ అయ్యింది. ఇవి మళ్ళీ సె సెకండ్ లేయర్ వేస్తున్నాను అనమాట. కొంచెం సపోర్ట్ అవ్వలేదు. వీడియో నేను ఒకదాన్ని తీసుకోవడం వల్ల ఫాస్ట్‌గా చేయలేకపోయాను. వీడియో తీస్తూ చేయడం అంటే కష్టం. స్టాండ్ కూడా సపోర్ట్ లేదు. ఆ టైంలో హ్యాండ్‌తోనే తీస్తున్నాను. నెక్స్ట్ ఇది ఒక లేయర్ అయిపోయింది. దాని మీద మళ్ళీ పుదీనా అది వేసుకొని దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్ మిగిలినవన్నీ వేసుకున్నాను. కొంచెం ఉంచుకున్నాను అనమాట. చికెన్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ గ్రైండ్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ దీని మీదకి మూత అయితే పెట్టుకున్నాను. నాకైతే ఆవిరిపోతుందని అనిపించింది. సో అందుకని నా దగ్గర మైదాపిండి అయితే కొంచెంగా కలిపి దాని చుట్టూ అయితే ఇంకా ఆవిరిపోకుండా కవర్ చేస్తాను. చాలాసేపు చాలా ట్రై చేశాను. అంటే ఇంకా మూతది పక్కకు అది వెళ్ళిపోతుంది. సో కొంచెం సపోర్ట్ చేసుకొని ఇంకా అలా దాన్ని అయితే అడ్జస్ట్ చేస్తాను. తర్వాత వచ్చేసి కుక్ అయిపోయింది బాగాన. కుక్ అయిందని చెప్పి స్మెల్ అది రావట్లేదు అని చెప్పేసి కొంచెం డౌట్ అయితే వచ్చింది బాగా. సో ఓపెన్ చేస్తే ఇంకేముంది, సూపర్ సూపర్ అని చెప్పేసి నాకు నేనే ఎంత ఎగ్జైట్ అయిపోయానో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలా అంత బాగా వస్తుంది. నేనే చేశానా నేనే చేశానా అని చెప్పేసి నేనే నాకు నేనే అరుచుకుంటున్నాను. కావాలంటే బ్యాక్గ్రౌండ్లో చిన్న చిన్నగా వస్తుంది బాగా గమనిస్తే. వావ్ వావ్ అనుకుంటూ అరుస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను దమ్ బిర్యానీ. నా ఎగ్జైట్మెంట్ ఇంకా అస్సలు మాటలు లేవు. నా అది చూసేసరికి ఇంక అలా దాని మీదే ఉన్నాను, అలా కలుపుతూనే ఉన్నాను, నిజంగా నేనే చేశానా అని. కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది బిర్యానీ. బిర్యానీ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని చెప్పేసి. రెస్టారెంట్స్లో అయితే కొంచెం అన్నీ మసాలాస్ అన్నీ ఎక్కువయ్యి కొంచెం స్పైసీగా ఉంటుంది. నేనైతే కొంచెం స్పైసెస్ తక్కువ చే వేసాను. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, మళ్ళీ ఎలా ఉంటుందో ఏటో, తినకపోతే వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి అనుకొని లైట్గానే వేసాను. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఫస్ట్ మా డాడీకి పెట్టాను, తర్వాత నేనైతే సర్వ్ చేసుకుంటున్నా తినడానికి. టేస్ట్ అయితే ఇంకా ఎక్సలెంట్, నేను చెప్పలేను ఇంకా నా మాటల్లో. ఎందుకంటే నేను చేసుకుంటుంది నేనే పొగుడుకుంటే బాగోదు కదా. అంతే వీడియో. సబ్స్క్రైబ్.